మన ముకుందాలో లాంగ్ హారాల పండుగ నవంబర్ 8 నుంచి 16 వరకు ఫ్లాట్ 9.99% VAతో వివరాలకు సంప్రదించండి.
నమస్తే రజిత గారు.
నమస్తే ఉషా.
అడిగే ముందే భయం వేస్తుంది నాకు, ఈ మగవాళ్ళంతా ఎంతసేపు ఆడవాళ్ళ గురించే మాట్లాడతారా అంటారేమోనని. బట్ మీరు ఎప్పుడు బోత్ సైడ్స్ మాట్లాడుతూనే ఉంటారు. బట్ ఈ కంటెంట్కి సంబంధించి అయితే ఒక సైడ్ తీసుకోవాల్సిందే, తప్పదు.
తీసుకోవాల్సిందే నా కండిషన్.
ఆడవాళ్ళందరికీ బాగా ఇష్టమైంది, ఎప్పటికప్పుడు అడిగేది, భర్తని కొంగున ముడేసుకోవాలంటే ఏం చేయాలి అని. సో అలా అడగకపోయినా అందరూ ఏమంటుంటారంటే, మా సైడ్ ఉండాలన్నా, మాతో ఉండాలన్నా, టైం స్పెండ్ చేయాలన్నా ఆడవాళ్ళు అవి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంటారు. అలా ఎక్కువ దగ్గరగా కనెక్ట్ అయ్యేలా ఉండాలన్నా ఏం చేయాలి?
న్యాయపరమైన క్వశ్చనేలే మరి. అంటే వినడానికి కాస్త దాన్ని ఎలా చేశారంటే, భార్య కొంగు పట్టుకొని తిరుగుతాడు. మరి భార్య కొంగు పట్టుకొని తిరగటం ఇప్పుడు కాదు, ఆడ మూడు ముళ్ళు వేసినప్పుడే నువ్వు మూడు ముళ్ళు వేసి నీ దాన్ని చేసుకున్నప్పుడు ఆవిడేమనుకుంటుందంటే నాకు కొంగుతోటి ముడేసుకొని నా వాడిని చేసుకోవాలి అనేది ఉంటుంది.
అదేదో పెద్ద తప్పులాగా. అవును.
న్యాయపరమైన కోరికే అతిగా ఇబ్బందికరంగా వేరే రిలేషన్ని కట్ చేస్తూ తనని మానసికంగా ఇబ్బంది పెడుతూ అలా చేసే కొంగున ముడి గురించి నేను హర్షించదగను, నేను చెప్పను కూడా అలాంటివి. ఎందుకంటే నువ్వు ఎదుటి మనిషి ప్రేమను ఎర్న్ చేసుకోవాలా, అంతేగాని బలవంతంగా లాగుకునేది కాదు. సంపాదించుకోవాలి కానీ ఎప్పుడు కానీ మన ప్రేమతో బాటెడ్ సిస్టమ్. నువ్వు ప్రేమి, నేను ప్రేమిస్తా, అంతేగాని నువ్వు కంపలాగా అరిసి గయ్యాల్లా చేసి, లేకపోతే మీ అమ్మ వాళ్ళని చేయకనో మీ అక్కళ్ళకి చేయకనుకో డబ్బులు తీసుకురానో, నీకు ఉన్న తాహతకు మించి ఆమని లెక్క అదేదో సినిమాలో నాకు ₹1 కోటి ఇచ్చే భర్త కావాలనుకుంటూ లేకపోతే అమ్మడానికనో, ఇలాంటి అంటే మనిషి స్తోమతకు మించి నువ్వు భర్తను సంపాదించమనో ఇలాంటి కొంచెం ఇవంతా ఒక వేరే యాంగిల్. అలా కాకుండా చక్కగా చిలిపిగా నా భర్త అసలు నన్ను పట్టించుకోడు మేడం, నా భర్త నన్నే చూస్తే బాగుండు, నేను పెట్టిన అన్నం అలా ఫుడ్ తింటూ చక్కగా నాతో కబుర్లు చెప్తే బాగుండు, టైము ఫోన్కో లేకపోతే ఫ్రెండ్స్కో బయట లేకపోతే ఊరికే పేపర్ పట్టుకొని కూర్చునే కాకుండా నాతో స్పెండ్ చేస్తే బాగుండు, ఇలాంటి రిలేషన్ని బాగుపరుచుకోవడానికి కనుక భార్య ఒక 3-4 టిప్పులు చెప్పండి మేడం, నా భర్త నన్నే ఇలా చూస్తూ ఓరకంట 20 ఏళ్ళైనా కూడా అలా ఓరకంట నన్ను చూస్తూ ఉండాలి అంటే నేను ఎలా కొంగును ముడేసుకోవాలి అని అంటే కనుక.
ఎంత ఇంట్రెస్టింగ్గా చెప్తున్నారు రజిత గారు, అసలు అందరు ఆడాల బాధ మీకు అర్థమైంది.
మనమంతా బ్యాచ్ కదా, మనమంతా బ్యాచ్ కదా. అదే ఈ ఆడవాళ్ళు ఇదే కోరుకుంటారు. ఏంటంటే తన భర్త ఇప్పుడు ఇందులో అందుకే న్యాయపరమైన కోరిక అని చెప్పాను నేను. సబబు అదే అత్తుందనుకో, అత్తాలు చూసిందనుకో, నీ దీనికి ఏం పని లేదు నన్ను వేసుకుంటారు, ఏం మొగుడిని కొంగును కట్టుకునేటం ఏంటి, ఏంటి నీ పెళ్ళాన్ని చెప్పిందా, హ్యాపీగా ఫీల్ కావాలమ్మా. నీ కొడుకు నీ కోడలు చెప్పినట్టు వింటున్నాడు అంటే అది బాగుపడుతున్నాడు అనడానికని అర్థం.
కుటుంబం చాలా బాగుంటుంది.
ఏది మిమ్మల్ని అంటే తల్లిదండ్రుని నొప్పించి చేసే ఏ పనిని నేను హర్షించను. అది కోడలైనా కొడుకైనా ఒప్పుకునే సమస్య అయితే లేదు. అది కూతురైనా అల్లుడైనా తల్లిదండ్రులు బోత్ సైడ్స్. సో అసలు ఆ సెగ్మెంట్కి వస్తే నా విశ్వరూపం మీరు ఎప్పుడూ చూస్తారు. నాకు అది తల్లిదండ్రిని కాదు అని, కోడలు అత్త మామను కాదని కొడుకును కొంగున ముడేసుకోవాలన్న కోడళ్ళకి నేను ఏ టిప్స్ చెప్పను, which is not at all a correct thing. అలా అని అత్త వాళ్ళు కోడళ్ళను రాచి రంపాన పెట్టే వాళ్ళకి మరి ఏమన్నా చెప్పరా మేడం, మీరు అవుట్ సైడ్ మాట్లాడుతున్నారు కోడళ్ళు అంటే, అది వేరే సబ్జెక్ట్, ఆ కంటెంటే వేరే, అది మనం వేరే మాట్లాడుకుందాం. ఈ ఒక అందమైన ఈ బంధాన్ని గనక మనము చక్కగా చేసుకోవాలంటే హస్బెండ్కి ఖచ్చితంగా అండి కొంత 4-5 రకాలు ఉంటుంటారు హస్బెండ్స్. అంటే ఇష్టంతో పెళ్లి చేసుకున్నా, చాలా ప్రేమ చేసి పెళ్లి చేసుకున్నా కూడా కొన్ని రోజులు అయిన తర్వాత over the period of time ఏమవుతుందంటే దాని మీద ఉత్సాహం తగ్గుతుంది. Not only భార్య, not only బంధం, పిల్లల మీద కూడా అయి ఉంటుంది. చూడండి ఒక్కసారి, పిల్లడు వాడు పుట్టినప్పుడు వాడిని ఇలా చూస్తూ, వాడిని ఫోటోలు చూస్తూ 1 ఇయర్ చేసి 2 సెకండ్ ఇయర్ తీస్తాడు అట్లా రోజుకోటి. నీ మీద కాదు, నా మీద మోజు పోయిందా? ఏం మోజు లేదు, పాడు లేదు, బూజు పట్టిపోయి ఆ బుర్ర మొత్తం అక్కడ ఆఫీస్లో పని, బిల్లులు కట్టుడు, పిల్లగాళ్ళ చదువులు కట్టుడు, దీని ఇలా ఒక యాంగిల్లో ఉండేవాళ్ళు ఉంటారు.
బాధ్యతలు పెరిగి
కాబట్టి వాళ్ళని ఆ ఒక బాధ నుంచి కూడా నీ వైపుకు లాగుకొని, అంటే నువ్వు విపరీతమైన వాత్సల్యము, విపరీతమైన ప్రేమ నువ్వు షవర్ చేస్తే ఎక్కడ పోతాడు మేడం? అట్లున్నా పోయేటోళ్ళు అంటే అది వేరే బ్యాచ్, దానికి ట్రీట్మెంటే వేరు, ఆ ట్రీట్మెంట్ వేరు, దానికి వేరే స్టెరాయిడ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పేది ట్రీట్మెంట్ అంతా హోమియోపతిక్, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్.
అసలు మనం ఎలా ఉండాలి ఫస్ట్?
మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే సమంగా ఉండే హస్బెండ్స్ వాళ్ళకు తెలిసి తెలియక ఏదైనా లోపాలలో వాళ్ళ పనిలో పడిపోయినా కూడా నీ వైపుకి అట్రాక్ట్ అయ్యి, నీ వైపుకు ప్రేమ చూసి, నీ వైపుకు మొగ్గు చూసి, నువ్వు అనుకునే నీ వైపు తిరుగుతూ, నీ చుట్టూ ప్రదక్షిణం చేస్తూ, నీ కొంగు పట్టుకొని తిరుగుతారు. ఎలా మేడం అంటే ఖచ్చితంగా you need to observe your husband. ఎలా ఒక వారం 10 రోజులు అబ్జర్వ్ చేయండి, నీ బిహేవియర్, నీ హస్బెండ్ బిహేవియర్. అసలు నువ్వేం చేస్తున్నావు, ఆయన ఏం రియాక్ట్ కావట్లే, నీకేం కావాలి అసలు, నీ చుట్టూ తిరగాలి కదా, దేనికి తిరగాలి? ఇప్పుడు నేను ఒక్కొక్క గుళ్ళు ఉంటాయి, పక్కనే ఉంటాయి గుళ్ళు. ఆంజనేయ స్వామి ఉంటాడు, గణేష్ ఉంటాడు, లేకపోతే వెంకటేశ్వర స్వామి ఉంటాడు, ఎనీ అదర్ రిలీజియన్ ఆల్సో. ఎవరికి వాళ్ళకి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఇంటి పక్కన గుడి వదులుకొని కూడా పోయి ఎక్కడనో ప్రదక్షిణం చేస్తాం. ఎందుకు చేస్తాం? ఆ దేవుడు నువ్వు మొక్కంగానే ఇస్తాడని ఫీలింగ్ నీకు, నమ్మకం, అవునా? అందుకని నువ్వు అక్కడికే వెళ్తావు.
నువ్వు నీ హస్బెండ్ అడిగినవన్నీ ఇయ్యు, ప్రదక్షిణం చేస్తాడు. It's a very big message I'm saying. నువ్వు ఏ నమ్మకంతో వెళ్తావు ఒక దేవుడి దగ్గరికి?
ఇస్తారు అని.
దేవుడికి హార్డ్ అండ్ బిలీవర్, మీకు తెలుసు నేను చాలా పూజలు చేస్తా, చాలా అలాంటి అంటే రెస్పాన్స్ ఉంటుందా లేదా అనే దాని మీదనే నీ గట్ ఫీలింగ్ తోటి పోయి నువ్వు అన్ని పూజలు చేయటమో లేకపోతే ఇంత నమ్మకం పెట్టుకున్నప్పుడు ప్రాణమున్న మనిషికి అందులో ఇచ్చి చూడు, ఖచ్చితంగా మారతారబ్బా. మారని వాళ్ళని ఏం చెయ్యాలి మేడం అనేది మళ్ళీ ఒక సబ్జెక్ట్ అయితే, మారడానికి ఏం చేయాలి అంటే నీ హస్బెండ్ బిహేవియర్, నీ బిహేవియర్ కూడా చూడు. నువ్వెంత ఇన్పుట్ ఇస్తున్నావు, నువ్వెంత ఇస్తే అతను నీ వైపు ఎందుకు అసలు నీ వైపు మొగ్గు చూపించకపోవడానికి కారణాలు ఏంటి? ఒకటి, నువ్వు తనకి కడుపు నిండా ఇష్టమైన భోజనం ఫస్ట్ ట్రిక్. పెద్దలు చెప్పేది ఎప్పుడు చెప్పేది, మగవాడి మనస్సుకు దారి కడుపు నుంచి ఉంటుంది అని చెప్తారు ఖచ్చితంగా. సో కాబట్టికే ఫుడ్ టైంకి మంచి ఫుడ్, ఇష్టమైన food first wicket down. Second, నీకు చాలా కోరికలు ఉంటాయి. ఆ కోరికలను తన స్తోమతను బట్టి ఎప్పుడు డబ్బు డబ్బు, ఇది చెయ్యలే అది చెయ్యలే, నువ్వు ఇది తేలే ఇది రాగానే ఒక మనిషిని హాంట్ చేస్తే ఎట్లా ఉంటుంది? ఏ హస్బెండ్కి కూడా ఈ ఫీలింగ్ వస్తుందా రాదా?
అవును.
హస్బెండ్ అనకు, హస్బెండ్ అంటే ఎందుకు, ఎప్పుడు ఎందుకు భరించాలి? ఎప్పుడు ఏమన్నా రాసి అడుక్కొచ్చుకున్నాడా నీకు అన్ని తీరుస్తా అని? నిన్ను సాదుతానే వరకు ఓకే, బట్ నీ కోరికలు తీర్చే అంత సామర్థ్యం ఆయనకు ఉన్నదా లేదా నువ్వు చేసుకోవాల్సింది. కానీ ఆ మనిషిని అదే పదిగా సత్తాయించటం వల్ల కూడా ఆ మనిషికి ప్రేమ అనేది ఎక్కడ పుడుతుంది? నీ దగ్గర నుంచి దగ్గర రావాలనుకుంటాడా, దూరం పోవాలనుకుంటాడా? ఆడవాళ్ళనే అడుగుతున్నాను, మీరు ఒక కిట్టి పార్టీకి పోయినరు, లేకపోతే ఇంకొక ఫంక్షన్కి పోయినరు, మీ చుట్టాలలో ఎవరు ఎదురు వస్తే నువ్వు అని వెళ్తావు, ఎవరన్నా రాగానే అమ్మా అని పోతావు. నువ్వు ఎప్పుడో ఒక కలిసే వాళ్ళు నిన్ను అసలు ఏమి అనని వాళ్ళనే నువ్వు అంత రియాక్షన్ చూపిస్తే నీ భర్త రోజు నీ టాంట్రమ్సో నీ ఇరిటేషనో భరించేవాడు ఎలా దగ్గరకు వస్తాడు? సో కాబట్టికే అవునన్నా కాదన్నా నీ భర్త, అవునన్నా కాదన్నా నీ భర్త, అవునన్నా కాదన్నా అతని సంపాదన అంతే, అతని స్తోమత అంతే, అది చూసే నువ్వు పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు ఎక్కడి నుంచి పెరుగుతుంది? Over night. Madam కొన్ని తప్పులు చేసి పోగొట్టిండు మేడం, కొన్ని తప్పులు చేసి ఇట్లా చేసి ఆగం చేసిండు మేడం. మనిషే కదా తప్పులు చేసేది, జీవితంలో నువ్వేం తప్పు చేయలా? ఆ టైంలో కదా నువ్వు సపోర్ట్ ఉండాలి. అంటే తాగి తందనాలాడి వేస్ట్ చేసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, నిజాయితీగా కష్టపడే మనిషికి నువ్వు సాత్ ఇవ్వాలా వద్దా? ఖచ్చితంగా. సో అలా గనక నువ్వు కష్టంలో నష్టంలో అతని తోడు వెన్నంటి నించున్నట్టయితే
అర్థం చేసుకోగలిగితే
అది చాలా పెద్ద హిట్. తను చాలా బాధలో ఉన్నాడు. ఏమైతుంది ఇప్పుడు, that's okay, లేకపోతే ఏమవుతుందండి, పోతే పోయినాయి, మళ్ళీ చేసుకుంటాం కదా, కష్టపడదాం, పోనీ నేనేమన్నా చేయనా, నేనేమన్నా హెల్ప్ చేయనా, మన ఇద్దరం కలిస్తే ఎంతసేపు అవుతుంది. ఇలా మాట్లాడాక ఏ మగాడికన్నా ప్రేమ పెరగకపోతే కోపం వస్తుందా? మేడం నేను అట్లా అడిగినాక కూడా మా ఇంకేదన్నా అన్నాడు అంటే, చిన్నవాడికి ఆకలేస్తుంది, చాలా ఎమోషనల్ ఎగ్జామ్, పిల్లోడికి ఆకలేస్తుంటుంది, విపరీతంగా ఏడుస్తుంటాడు, వాడికి నోరు లేదు, బాగా కుక్కబట్టి ఏడుస్తుంటాడు. నువ్వు పాలు ఇవ్వడానికి దగ్గర తీసుకుంటావు, తాగడు, ఆకలి కానీ తెలీదు, తాగాలని కూడా తెలీదు, నీ హెల్ప్ తీసుకోవాలని కూడా తెలియదు ఆ టైంలో. You prove it's okay, is also like baby. కొంతమంది చెప్తుంటారు మెచ్యూర్డ్ విమెన్ they say నాకు ఇద్దరు పిల్లలు కాదు ముగ్గురు పిల్లలని, మెచ్యూర్డ్ మ్యాన్ సేస్ నాకు ఇద్దరు అమ్మాయిలు కాదు ముగ్గురు అమ్మాయిలని. అట్లాంటి భార్య భర్త ఉండాలి లైఫ్లో. That's how you need to adopt your kids, both the పార్ట్నర్స్ని. నా పిల్లలతో పాటు పిల్ల, నా భర్తతో పాటు కూడా ఇంకొక పిల్లలతో పాటు కూడా నా భర్త కూడా ఇంకో పిల్లగాడే అనుకున్నప్పుడు కోపాలు, కసి, కచ్చ. ఇప్పుడు చూడు పిల్లగాడిని ఎంత త్వరగా క్రమిస్తాము, వాడు ఎంత చెయ్యని అండి, వెంటనే వాడిని అక్కుని చేర్చేసుకుంటాం. అట్లాగే okay, is not ready right now, give him a space, at least don't disturb, at least don't question, give him space with food, కొంచెం ఆయిల్ మసాజ్, కొంచెం హగ్, కొంచెం పక్కన కూర్చొని, ఏమో మీ ఆయనకి ఊరికే నువ్వు మాట్లాడితేనే స్వాంతన లభిస్తుందేమో, కూర్చొని ఈ మధ్య మీకు బాగా టైరింగ్ ఉంది కదండి, ఏం చేసి పెట్టను, కాస్త ఈరోజు మంచిగా నూనె పెట్టనా, లేకపోతే మంచి ఫుడ్ ఏం కావాలి చెప్పండి, లేకపోతే ఈరోజు ఈవినింగ్ వస్తున్నారు కదా, ఫోన్ ఎత్తలేదు కోపం మీద, ఫోన్ ఎత్తాడు మేడం, ఏం అడుగుతారు మేడం, కోపం వేసుకుంటారు. It's okay యార్, నిజంగానే ఉండొచ్చు ట్రాజడీ లైఫ్స్. మెసేజ్, ఈరోజు నేను మీకోసం ఈ వంట చేసిన, అక్కడ ఏదన్నా ఉన్నా అబ్బా he will feel so bad and he comes like flying flying. Try చేయండి, మన వంతు ప్రయత్నమే మానవ ప్రయత్నం.
అవును.
నేనేం చెప్తున్నా, మానవ ప్రయత్నం. Why can't, ఏదైనా మిస్టేక్ చేద్దాం అనుకున్నా నీ జెస్చర్స్, నీ ప్రేమ చెయ్యలేదు. Today I was talking to one great individual, one person who is very reputed person. చాలా ఎక్కువ మూమెంట్ చేయాల్సి వస్తుంది ఆడమ్మాయిలతోటి, పిల్లలతో. బట్ స్టిల్ ఎప్పుడైనా ఆ మనసు అలా చలించినప్పుడు కూడా మేడం, ఒక 10 నిమిషాలు మామూలుగా ఏదైనా మెసేజ్ చేస్తున్నప్పుడు ఒక్క సెకండ్లో నాకు గుర్తొస్తుంది నా భార్య, నా పిల్లలు. అప్పుడు ఆ క్షణంలో నా భార్య ఇలా చేస్తే నేనేమవుతాను అని ఒకే క్షణంతో I will disconnect that chat అని చెప్పారు.
ఎంత సంస్కారం!
అవును.
ఈ కాలంలో the most the better పొజిషన్లో ఉన్న ఒక మగవాడు ఆ మాట మాట్లాడిందంటే I said like salute boss. ఏం కావాలి? ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో కాబట్టికి నువ్వు చేసే ప్రయత్నము, నువ్వు మానవ ప్రయత్నంలో విపరీతమైన మోహినిలాగా నీ భర్తను అలాగే ఆ అనుబంధంతో, ప్రేమతో, తల్లి అందుకే అద్భుతమైన శ్లోకమే ఉంది మనకు, అవునా కాదా? కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాతా, శయనేషు రంభ. ఈ రోల్స్ అన్నీ చేసి చూడు. కొంగేంటి, సత్యభామ కాళ్ళే పట్టుకున్నాడు కృష్ణుడు. కృష్ణుడే పట్టుకున్నాక మన ఈ కృష్ణులెంత, అవునా కాదా? సో కాబట్టి అసలు you need to understand food is a very important place. Second is అర్థం చేసుకోవడం. అతని ట్రామా టైంలో మీరు ఇంకా అగ్గిలో ఆజ్యం పోసి మానసికంగా హర్ట్ చేయకండి. మనస్సు మనకే, ఆడోళ్ళకే కాదు మగోళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళకు అంటే బండలేం కాదు, వాళ్ళు కూడా మనుషులే. కాబట్టి just try to understand that kind of a people గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. Those who are emotionally soft and వాళ్ళ కష్టం ఉంది, నీ కోరికలు తీర్చడానికి వాళ్ళ చెమట, నీ పిల్లల్ని అందరినీ పోషించడం, జస్ట్ లైక్ గివ్ దెమ్. వాళ్ళను వదిలి ఇంకెక్కడికో డైవర్ట్ కానివ్వకండి. కొంగున ముడేంటి, ఆటోమేటిక్గా వస్తారు. థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఏమైనా ఫైట్ అయింది, వాళ్ళు ఇట్లనే ఇంకా మూడు చిరాకులో ఉన్నారు, ఎక్కువ టైం పెట్టి before going to bed sort it out. That is the biggest tip. మళ్ళీ దాన్ని చీల్చి చెండాడడానికి, మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళాక మళ్ళీ దాన్ని చీల్చి చెండాడి, అలా కాకుండా before going to bed sort it out. ఆ టైంకి అది క్లోజ్. నీకు మరీ అది మళ్ళీ దాన్ని తొవ్వి పోస్ట్ మార్టం చేసి మళ్ళీ ఏదైనా ఒక కేసు బయటపడినప్పుడు తొవ్వుదు, కానీ ఇప్పుడు మాత్రం close, case is closed.
So మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు బాగా అర్థమైందంటే చాలామంది ఆడవాళ్ళకి ప్రాబ్లమ్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలో తెలియదు అండ్ అందులోనే మునిగిపోతూ ఉంటుంటారు. ఇందాకన్నారు స్వాంతన పొందుతూ ఉంటారు అని, ఆ స్వాంతన మనమే ఇవ్వగలుగుతాం. సో దాన్ని ఎడ్యుకేట్ చేయాలి అండ్ వాళ్ళకి అది ఐడెంటిఫై చేయడం కూడా కష్టంగా ఉంటుంది. ఒకవేళ మన ఈ ఎపిసోడ్ భార్యలే కనుక చూసి మాకు ప్రతిసారి ఇష్యూసే ఉంటుంటాయి, అన్నీ బాగుంటాయి, బట్ ఎందుకు మా ఇద్దరి మధ్య తెలియకుండానే చిన్న చిన్న వాటికి కూడా అలా పర్సనల్గా ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాము, కౌన్సిలింగ్ కావాలి మాకు, కొన్ని సమస్యలు ఉన్నాయి, మేము మీతో చెప్పాలనుకుంటున్నాం, మాకు దీనికి సొల్యూషన్ తెలియట్లేదని అడిగే వాళ్ళు ఉంటుంటారు.
Understanding problem
వాళ్ళకి మనం కౌన్సిలింగ్ చేయాలి
తప్పకుండా. ఎలా అంటే ఇప్పుడు నీ భర్తకు అసలు ఏం కావాలో నీకు తెలిసి ఉండకపోవచ్చు. తనకి ఇప్పుడు మనం అనుకున్నాం మాట్లాడితే ఇష్టమేమో, ఇబ్బా మీరు బాగా చేస్తారండి, పిల్లలకు బాగా చేస్తారు అని చెప్తే ఇష్టమేమో. రెండో మనిషికి ఊరికే వచ్చే వరకు ఇలా ఫుల్ డిష్ చేసి పెడితే ఇష్టమేమో. ఫుడ్ ప్రియులు ఉంటారు, భోజనం ఇష్టము, సరదా కూర్చుని హాయిగా తినాలి, మనశ్శాంతిగా ఒక మంచి హెయిర్ స్ప్రే, మంచి డిమ్ల అలా ఇష్టమేమో, అలా చేసి పెట్టు. లేదు థర్డ్ టైప్ వాళ్ళు కాస్త ఊరికే రాగానే హగ్ చేసుకోనో, కాస్త మాట్లాడో, పక్కన కూర్చోనో, కొంచెం నువ్వు హెయిర్కి టచ్ ఇవ్వటము, ఎలాంటి వాడు నీ భర్త అనేది ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. నీ భర్తకి నువ్వు మాట్లాడితే చాలు, నువ్వు మాట్లాడి అతన్ని నువ్వు మా కోసమే చేస్తున్నావండి, నేను ఎప్పుడు నీతో ఉన్నాను, పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారు, అరే నాన్న పిల్లల ముందు నాన్న తండ్రి ముందు అరే నాన్న ఎంత కష్టపడి వచ్చాడు రా అని ఒక మాట అని చూడు, ఫిద్దా. నాన్నతో అనకు, పిల్లలతో అను, నాన్నకి తలనొస్తుందిరా, నాన్న ఇప్పుడు దాకా కష్టపడి వచ్చారు, let him take rest, లేకపోతే నాన్నతో కాసేపు ఆడుకోండి, నాన్న ఫ్రెష్ అవుతుంది. This gives him a lot of love towards family. So నీ భర్త మాటలతో ఇష్టపడేవాడా ఓరల్గా చెప్తే, లేకపోతే ఏమైనా వండి చూపించినా, లేకపోతే రూమ్ మంచిగా డెకరేట్ చేసి మంచి బెడ్షీట్ వేసినా, మంచి డ్రెస్ నువ్వు బాగా తయారైనా అలా మురిసిపోయేవారా, లేకపోతే నువ్వు కాస్త టచ్ చేసి కైనస్థెటిక్ టచ్ చేస్తే ఇష్టమా? Like you need to understand auditory, visual, kinesthetic. So ఈ పదార్థాలు తను ఏ రకమైన ఏం చేస్తే ఇంప్రెస్ అవుతాడో నువ్వు మరి అలా మలుచుకోవాలి కదా. సో ఆటోమేటిక్గా కొంగేంటి, నేను చెప్పాను కదా, కృష్ణులైపోతారు.
చాలా మంది ఆడవాళ్ళకి చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. మేబీ తమ్నేల్ చూసి ఏంటి అనుకోవచ్చేమో, కానీ కంటెంట్ మొత్తం కనుక వీళ్ళు చూడగలిగితే ప్రతి పాయింట్ వాళ్ళకి టచ్ అవుతుంది. వండర్ఫుల్ అండి. Thank you Rajitha గారు, thank you so much.
Thank you so much Usha.